కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీరామనామ జపం భజనలతో మారుమ్రోగింది. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి శ్రీరామ స్తోత్రాలతో భక్తులు తన్మయం చెందారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద అతి పురాతన శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయంలో సీతారాములకు, ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు అర్చకులు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులు దీపాలు వెలిగించారు.
ఏంటి బాబు? అయ్యయ్యో, అటు దండం పెట్టుకోండి. మాధవారా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ నామ వరాననే.
జై బోలో శ్రీరామ్ కి.
జై.